సంగారెడ్డి పట్టణం ఇందిరా కాలనీలోని శ్రీ పబ్బ ఆంజనేయ స్వామి విజయోత్సవం మరియు ఉమామహేశ్వర స్వామి దేవాలయ శివ పంచాయతన దశమ వార్షికోత్సవం పురస్కరించుకొని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం మరియు ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ పూజారి మీనా శర్మ, ఆలయ కమిటీ అధ్యక్షులు పట్లోళ్ల విఠల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సుప్పాల శ్రీనివాస్, కోశాధికారి వీరేశం, యువజన విభాగం అధ్యక్షులు రమణ, ఉపాధ్యక్షులు శివ, జయరాం, 14వ వార్డు కౌన్సిలర్ మణెమ్మ వీరయ్య మరియు లక్ష్మణ్, శ్రీధర్, మహేంద్ర, స్థానిక కాలనీ పెద్దలు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
సంవత్సరం నుంచి నేను దుర్గంధ పుస్తకం మొహం పెట్టుకో, కొంచెం ఆలోచన మొహం పెట్టుకో. సరేనా? దయచేసి మళ్ళీ చెప్తున్నాను, వేడి మాత్రము కింద పోయింది, మీరు ఎవరు పోయకూడదు, దయచేసి గుంపు గుంపు రాకండి దయచేసి, సరేనా? అయ్యా ఒకటి.
దేవస్య గృహే మనయో వసంతి దేవానాం ప్రియపార్థివాసా దేవా ఇదం మే సుమనస్య మానో దివిదేవో వసవో దీర్ఘమాయుః. यो वैतां బ్రహ్మణో వేద అమృతేనారితాం పురే తస్మై బ్రహ్మ బ్రహ్మాద బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభో వైరన్యోదాభిర్భవతి యావతే వై దేవతాస్తా సర్వా వేదవిద్భక్తకీర్తయే ఏతా ఏవ దేవతా ప్రీణాదే. నవో నవో భవతి జాయమానో గంగే దుర్గాని పాదం దేవేభ్యో ఆప్యాయంత్రింద్రాం దీర్ఘమాయుః అస్యేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే. ఓం రోచనా రోచమాన శోభన శోభమాన కళ్యాణ. వివాహమైన వారికి కాదు, స్వామివారికి కాదు. ఆ ఆశీర్వచనము మనకి ఇవ్వమని చెప్పి స్వామివారి ప్రార్థించినట్టు లెక్క. ఇప్పుడు అందరము ఆశీర్వచనమే, కానీ ఆ ఆశీర్వచనం మనకి కలగాలి. ఇంటి లోపల శతాయుష్మంతము, ఆయుష్, వృద్ధి, సంపద, సంతానము ఎప్పుడు కూడా వృద్ధి అనేది జరగాలి. కాబట్టి మన యొక్క గృహం లోపల ఈ కళ్యాణంలో పాల్గొన్నటువంటి వారందరికీ యొక్క గృహం లోపల, కుటుంబం లోపల వృద్ధి, సంపత్తి అనేది కలగాలని చెప్పేసి భవానీ శంకర్ యొక్క స్వామి యొక్క ఆశీర్వచనం వచ్చిన వారందరికీ కూడా ఈశ్వర పరమేశ్వరుల తరపున అన్న.
స్వామి వారి యొక్క తరపున కూడా అందరికీ కూడా కోరుకోవడం జరుగుతున్నది. రెండవది, ఎవరైనా సరే ఈ ఏది చేతనైతే అది వెయ్యాలనుకునే వారు బ్రాహ్మణుడు వచ్చినప్పుడు ఆ అక్షంతలు ముట్టుకొని అందులో మీరు డబ్బులు వేయండి. అది కన్యాదానం కిందకి స్వామివారి కిందకి చెల్లుతుంది. కాబట్టి ఎవరికి ఎంత వీలైతే అంత, అంత ఇంత లేదు, ఎవరి శక్తి. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
నమః. మహారుద్ర హనుమద్దేవతాభ్యో నమో నమః. ఉమామహేశ్వర స్వామినే నమో నమః. చైత్రశుద్ధ పూర్ణిమ ఇది హనుమద్ విజయోత్సవం నిజానికి ఇది, కానీ కొన్ని ప్రాంతాల్లో హనుమత్ జయంతిగా చేస్తున్నారు. కాబట్టి ఇది హనుమత్ విజయోత్సహిత హనుమత్ అనుగ్రహం ఉండి ఈ యొక్క ఇందిరాకాలనీ వేసినటువంటి పబ్బాంజనేయ స్వామి ఆలయము మరియు ఉమామహేశ్వర ఆలయంలో కూడా జరిగే ఈ కార్యక్రమాలు ఉదయము ఏకాదశ మన్య సూక్తంతో హనుమంతునికి రుద్ర అభిషేకము, ఆ తర్వాత సింధూరార్చన, అలంకరణ, మహానైవేద్యము, హారతి మహావిముగా జరపబడింది. అదేవిధంగా ఉమామహేశ్వర స్వామి యొక్క దశమ వార్షికోత్సవము కాశీనాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో జరపబడింది. ఇది స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి అందరూ కూడా సుఖశాంతులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క కాలనీ వెలిసినటువంటి ఈ యొక్క ఆలయం 40 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడిప్పుడు అభివృద్ధిలోకి వస్తుంది. ముఖ్యంగా మీడియా వాళ్ళకి, ఎందుకంటే మీడియా వాళ్ళు తలుచుకుంటే ఏమీ జరగదని ఉండదు. వాళ్ళు దయచేసి ఈ యొక్క ఆలయాన్ని గురించి ప్రతి ఒక్కరికి తెలపండి మీ యొక్క మీడియా ద్వారా. మీడియా మిత్రులకు ఆ యొక్క ఉమామహేశ్వర స్వామి అనుగ్రహము, ఆంజనేయ స్వామికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఆలయ కమిటీ అధ్యక్షులు విఠలరెడ్డి గారు మరియు సహాధ్యక్షులు శ్రీనివాస్ గారు, మరియు శ్రీధర్ గారు, మల్లేశం గారు, జయరాం గారు, రమణ గారు, రాజు గారు, శివకుమార్ గారు, ఆ తర్వాత భద్రప్ప గారు, కృష్ణ గారు, ప్రతి ఒక్కరి పేరు పేరున పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఈ యొక్క స్వామి అనుగ్రహంలో కోరుకుంటున్నాను. ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని, ఎందుకంటే 40 ఏళ్ళ నుంచి అభివృద్ధి చెందలేదు, ఈ 10 ఏళ్ళ నుంచి అభివృద్ధి చెందింది. కింద మీద పడి ఏదో విధంగా ఈ కాంపౌండ్ వాళ్ళు అయింది. ఆ తర్వాత కాంపౌండ్ అయిన నుంచి ఆగుతలేదు గుడి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి ఒక్కరుగా ధన సహాయం చేసి, వస్తు సహాయం చేసి ఈ ఆలయానికి అభివృద్ధి పడాలని కోరుకుంటున్నాను. ఉమామహేశ్వర స్వామి భగవానికి జై.
స్వామి దేవాలయము స్థాపించి 40 సంవత్సరాలు అవుతుంది. అలాగే శ్రీ ఉమామహేశ్వర దేవాలయం స్థాపించి 10 సంవత్సరాల నేటితో జరిగింది. ఏది ఏమైనా రోజు భక్తుల సహకారంతో గుడి అభివృద్ధి పథంలోకి వెళుతుంది. ఇన్ని రోజులు మేము చేసిన కృషికి ఇప్పుడిప్పుడు ఫలితాలు వస్తున్నాయి. కనుక ప్రతి ఒక్క భక్తుల నుంచి సహకారాలు కావాలి. అలాగే గుడి కాంపౌండ్ కట్టిన ప్రోగ్రాంలు ఒకటే ఉంటాయని చెప్పి మేము మొన్న శ్రీ రాములవారి కళ్యాణం కూడా మొదటిసారిగా చేయడం జరిగింది. ఈవినింగ్ పల్లకి సేవ సేమ్ యథావిధిగా ఈరోజు కూడా ఇప్పుడు ఉమామహేశ్వర కళ్యాణం అయింది. పొద్దున మార్నింగ్ చందనోత్సవము అన్నీ జరిగాయి. సాయంత్రం సేమ్ యథావిధిగా పల్లకి సేవ ఊరేగింపు ఉంటుంది. కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాంను విజయవంతం చేయాల్సిందిగా ఆలయ కమిటీ తరఫున కోరడం జరుగుతుంది.
మానమ్మ కౌన్సిలర్ వీరయ్య గారి తరఫున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మా 14వ వార్డులో ఉన్న శ్రీ పబ్బ హనుమాన్ మందిరం వద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా వివిధ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. పాల్గొన్న భక్తులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
పట్టణంలోని ఇందిరా కాలనీ శ్రీ శ్రీ పబ్బాంజనేయ స్వామి ఆలయంలో ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయంలో వెలిసినటువంటి 10 ఏళ్ల కింద వెలిసినటువంటి శ్రీ ఉమామహేశ్వర ఆలయంలో దశమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్యేక హోమం, అదేవిధంగా పూజ అర్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడికి భక్తులు రాజంపేట, ఇందిరా కాలనీ, డ్రైవర్స్ కాలనీ, అదేవిధంగా రామచంద్రరెడ్డి కాలనీ తదితర ప్రశాంత్ నగర్ తదితర వాసులు వచ్చి ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి విజయవంతం చేసినందుకు వారందరికీ హనుమాన్ జయంతి యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా ఉమామహేశ్వర కళ్యాణానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆలయ కమిటీకి మంచి ఏర్పాట్లు చేసినందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున, అదేవిధంగా హనుమాన్ భక్తుల తరపున, ఉమామహేశ్వర భక్తుల తరపున కోరుతున్నాం. జై.